అందరికీ నమస్కారం. మా అమ్మగారైనటువంటి రామిడి కళావతి 17వ వర్ధంతి సందర్భంగా ప్రజల సౌకర్యార్థం ప్రతి సంవత్సరంగాను ప్రజలకు అవసరాల నిమిత్తం కావలసినటువంటి కొన్ని సౌకర్యాలను, అంటే ప్రజలకు కావలసినటువంటి కొన్ని మౌలిక సదుపాయాలు, అనాథ ఆశ్రమాలకు సంబంధించినటువంటి అన్నదాన కార్యక్రమాలు, అదేవిధంగా ఈరోజు మాతృదేవోభవ అనాథ ఆశ్రమానికి వచ్చి మా కుటుంబ సభ్యులతో వచ్చి ఈరోజు వీళ్లకు బియ్యము అందించడం జరిగింది. ఇక్కడ సుమారు ఈ మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి గత గడిచిన సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము ఏదో రకంగా వారికి సహాయం చేయాలనే ఆలోచనతోటి ప్రతి సందర్భంలో ఏదో రూపంలో వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి వారికి కావలసినటువంటి సదుపాయాలు, అంటే బియ్యం అనుకోండి, అన్నదాన కార్యక్రమాలు అనుకోండి, ఇతరతర అవసరాల నిమిత్తం ఏదైనా అడిగినప్పుడు ఇక్కడ అనాథాశ్రమాన్ని నడిపిస్తున్నటువంటి గిరి గారికి నిజంగా కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మతి స్థిమితం లేకుండా రోడ్లపై ఉన్నటువంటి వీళ్లకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ వారిని మనుషులుగా తీర్చిదిద్ది వారి వారి ఊర్లలకు, వారి గ్రామాలకు, వారి పట్టణాలకు, వారి కుటుంబ సభ్యులకు అప్పచెప్తున్నందుకు నిజంగా కూడా గిరిగారిని అభినందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా అమ్మగారి పేరు మీద ఇదే కాకుండా ఏదైనా ప్రజలు అడిగినప్పుడల్లా ఈరోజు ఈ యొక్క బియ్యం పంపిణీ ఈ ఆశ్రమానికి చేయడమే కాకుండా ఉదయాన్నే ఈరోజు అల్మాస్గూడ గ్రామం సంబంధించినటువంటి శ్మశాన వాటికలో ఒక షెడ్డు నిర్మాణం చేసిన ప్రజల అవసరాల నిమిత్తం మా అమ్మగారు రామిడి కళావతి గారి జ్ఞాపకార్థం ఈరోజు ఉదయాన్నే ఆ షెడ్డుని కూడా ప్రారంభోత్సవము మా నాన్నగారి చేతుల మీద చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో గ్రామానికి సంబంధించినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీల సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అక్కడ ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఆశ్రమాన్ని నడుపుతున్నటువంటి గిరిగారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.